Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను beerakaya పప్పు ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మన ఇంటి దగ్గరే ఉంది beerakaya పాదు, చూడండి. ఇవి చిన్న చిన్నవి, ఇవి organic ఫ్రెండ్స్. organic కాబట్టి ఎక్కువ ఎక్కువ కాయవు, కొంచెం మాత్రమే కాస్తాయి. మా మమ్మీ బాగా చూసుకుంటారు వీటిల్ని. చెట్లు వేసుకోవడంతో కాదు, వాటిల్ని మళ్ళీ చాలా బాగా చూసుకోవాలి. ఫస్ట్ ఇలా ఫ్లవర్స్ వస్తాయి. ఇవి కూడా మీతో షేర్ చేసుకోవాలని తీసి పెడుతున్నాను నేను. కొంచెం పాదు ఎండిపోయినట్టు వచ్చేసింది, లాస్ట్ స్టేజ్లోకి వచ్చేసేసింది, అందుకని ఇలా ఉంది. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. ఇది ఇంక ఇంతే పెరుగుతుంది, అందుకని మా మమ్మీ కట్ చేస్తున్నారు. ఇంకా ఇలా మన ఇంట్లో ఉండే వాటిల్ని హార్వెస్ట్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. organic కాబట్టి కొంచెం మాత్రమే పెరుగుతాయి, మరీ పెద్ద పెద్దవిగా పెరగవు.
ఎంత లేతగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కందిపప్పు తీసుకోవాలి ఒక కప్పు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ హార్వెస్ట్ చేసుకున్న బీరకాయలని, పచ్చిమిర్చి, ఒక టమోటా, ఒక ఆనియన్ తీసుకోవాలి. మూడే మూడు బీరకాయలు కదా, వాటిలోకి సరిపోయినంత తీసుకోవాలి మనము. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత బాగా త్రీ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ తోటి ఇలాగ ప్యాన్లో వేసుకోవాలి కందిపప్పుని. కందిపప్పు బాగా నానబెడితే త్వరగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనము పీసెస్గా కట్ చేసుకున్న అన్నిటినీ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి సరిపోయినన్ని. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు, ఇలా చూసుకొని వేసుకోవాలి వాటర్. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు బాగా త్వరగా ఉడుకుతుంది, ప్లస్ కొంచెం మెత్తగా కూడా వస్తుంది, బాగుంటాయి. ఉడకబెట్టిన తర్వాత పీసెస్ కూడా బాగా ఉడుకుతాయి, పప్పు కూడా త్వరగా ఉడుకుతుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత చెక్ చేసుకోవాలి. బాగా బాయిల్ అయిపోయింది చూడండి, మొత్తము పప్పు కానీ వెజిటేబుల్స్ కానీ అన్నీ కూడా బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. మరీ ఎక్కువ చింతపండు వేసుకోకూడదు, తక్కువ వేసుకోవాలి, లేకపోతే పుల్లగా అనిపిస్తుంది, అప్పుడు మనం తినలేము. ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత పోపు వేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని onions వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎమ్మీగా ఉంది. నాకైతే అంత బాగా నచ్చింది. నాకు మామూలుగా కూడా చాలా ఇష్టం ఈ పప్పు అంటే. అందులోనే మా మమ్మీ చేసే beerakaya పప్పు అంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడు ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. దేంట్లోకైనా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం కాదు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ని బాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంతమంది beerakaya పీసెస్ పీసెస్గా అలా తింటారు కదా, ఇలా పప్పు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching friends.